Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి గుండె దడ, లేదా గుండె పట్టుకున్నట్టు ఉండడం, లేదా చిన్న స్ట్రోక్ లాగా రావడము, లేదంటే ఎక్కువగా అంటే బ్రీతింగ్ అనేది ఎక్కువ తీసుకోవడం, అలాంటి అనేక రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి సహజంగానే. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొంతమందికి ఏంటంటే దగ్గుతో పాటు బ్లడ్ కూడా బయటికి వస్తూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడుతున్నారో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న చిట్కాని కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా వారి యొక్క గుండె దడ కానివ్వండి, గుండె పట్టుకున్నట్టు ఉండడం, నొప్పి పెట్టడము, అదేవిధంగా రక్తం కక్కడం లాంటి అన్ని రకాల వ్యాధులు కూడా పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా ఏంటంటే తెల్ల మద్ది చూర్ణము. ఈ తెల్ల మద్ది చూర్ణం అనేది మనకు మెడికల్ షాపులలో లభిస్తుంది, ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో, లేదంటే దీన్ని ఆన్లైన్ ద్వారా కూడా మనం బుక్ చేసి తెప్పించుకోవచ్చు. దీన్నే అర్జున పౌడర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో మనకు చేయాల్సిందల్లా ఏంటంటే ఈ పౌడర్ని ఒక 5 గ్రాములు తీసుకోండి. కేవలం 5 గ్రాములు మాత్రమే తీసుకొని ఈ పౌడర్ని మీకు వీలును బట్టి ఆవు పాలలో కానీ, అంటే గోరువెచ్చటి ఆవు పాలలో కానీ, లేక ఆవు నెయ్యిలో కానీ, లేక చిక్కటి బెల్లం నీళ్ళలో కానీ, అంటే బెల్లాన్ని నీళ్ళలో కరిగిస్తే చిక్కగా ఉంచాలి. ఈ మూడిట్లో ఏదైనా ఒక దాంట్లో మీ కంఫర్టబుల్ని బట్టి, మీరు తాగగలిగిన దాన్ని బట్టి నెయ్యిలో కానీ, పాలలో కానీ, లేదంటే బెల్లం నీళ్ళలో కానీ ఒక 5 గ్రాములు కలుపుకొని ప్రతిరోజు ఉదయము, అంటే ఒకవేళ మీకు మోతాదు ఎక్కువ అనిపించింది అనుకోండి, తక్కువ కూడా కలుపుకుంటూ పోవచ్చు. ఉదయము పరికడుపున, అదేవిధంగా రాత్రిపూట పడుకునే ముందు కొద్ది కొద్దిగా కలుపుకొని రోజు తీసుకుంటూ ఉన్నట్లయితే కేవలము 30 రోజుల్లోనే మీకు గుండె స్ట్రోక్ రావడం, లేదంటే రక్తం కక్కడం, అంటే కొంతమందికి దగ్గుతున్నప్పుడు రక్తం బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతాయి. దాంతోపాటుగా మీ గుండెలో సహజంగా వచ్చేటువంటి నొప్పి, దడ, లేదంటే స్ట్రోక్ లాగా, లేదా పక్కన నొప్పి పెట్టడము, ఇలా అనేక రకాలైన గుండె జబ్బులు కూడా పూర్తిగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.